Hi friends, welcome to Ravi creations. శ్రీరామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సుందరంగా ముస్తాబైన సెట్టింగ్స్ మనం Kurnool ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మనం చూడవచ్చు. శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ వేడుకలను వీక్షించడానికి ఇక్కడ సర్వం సిద్ధం చేయడం జరిగింది. రాముని ప్రాణప్రతిష్ఠ వేడుకలను ప్రత్యక్షంగా వీక్షించడానికి ఇక్కడ భారీ సెట్టింగ్స్ని వేయడం జరిగింది. శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ వేడుకల సందర్భంగా టెంపుల్ సెట్టింగ్స్ మరియు దశావతారాలకు సంబంధించిన విగ్రహాలు విద్యుత్ కాంతులతో మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి.